Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ మహిళా నేత మల్లి నిర్మల మాట్లాడుతూ nellore జిల్లాలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు నియమించుకోలేని పార్టీ అని, జిల్లా స్థాయిలో ఒక టికెట్ కూడా దక్కించుకోలేని పార్టీ అని, కానీ nellore జిల్లాలో పర్యటించడం దురదృష్టకరమని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జనసేనపై విమర్శలు గుప్పించారు.
పెట్టుకోలేనటువంటి దుస్థితిలో పవన్ కళ్యాణ్ గారు మీరు ఉన్న విషయాన్ని మర్చిపోయి జిల్లాకేమన్నా ప్రచారానికి వస్తున్నారేమో గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. అయ్యా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కరోనా టైంలో ఈ జిల్లా ప్రజలు కనిపించలేదా మీకు? 2 సంవత్సరాలు కరోనాతో విలయ తాండవం చేసి ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయి కనీసం కరోనా మరణాల కుటుంబాలనైనా సరే మీరు ఈ జిల్లాలో పరామర్శకి వచ్చారా పవన్ కళ్యాణ్ గారు? తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గత ఎన్నికల్లో మీ పార్టీ నాయకులకి కనీసం అక్కడక్కడన్నా సీట్లు ఇచ్చుకోగలిగారు, అక్కడక్కడన్నా సీట్లు ఇచ్చుకోగలిగారు. ఈ రోజు జిల్లాలో మీ పరిస్థితి ఏంది పవన్ కళ్యాణ్ గారు? ఏ మొహం పెట్టుకొని సిగ్గుమాలిన మొహంతో ఈ జిల్లాలోకి రాబోతున్నారో, ఎవరి పక్షాన ప్రచారానికి రాబోతున్నారో మీరు తెలియచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎన్ని సీట్లు ఇచ్చారు ఈ జిల్లాలో మీ పార్టీకి? మీరు ఉమ్మడి ప్రచారానికి రాబోతున్నారా? తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కోసమే ప్రచారానికి రాబోతున్నారా? కనీసం మీ పార్టీ జెండా మోసిన వాళ్ళని కూడా మీరు మర్చిపోయి మీ పార్టీలో అసలు మీకు కార్యకర్తలు కూడా ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాన్ని గుర్తించకుండా, ఈరోజు వాళ్ళని పట్టించుకోకుండా జెండా మోసిన వాళ్ళని పక్కన పెట్టేసి మీ పార్టీ నిర్వీర్యమైపోతున్నా కూడా మీరు ఏ మొహం పెట్టుకొని జిల్లాకి రాబోతున్నారో, చంద్రబాబు నాయుడికి ఓటేయమని అడగబోతున్నారో మీరు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక్క సీటును కూడా తెచ్చుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి జిల్లాలో మీరు ఎందుకు మీ పార్టీ కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేశారో తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ జిల్లా నుంచి ఒక రాష్ట్ర పదవిని ఒక వ్యక్తికి కట్టబెట్టారు పవన్ కళ్యాణ్ గారు. జెండా మోసాడా ఆయన? ఏమన్నా మీ పార్టీ జెండా మోసాడా?
కేవలం నాగబాబు క్లాస్మేట్ అయినంత మాత్రాన ఆయన్ని రాష్ట్ర పదవిలో కూర్చోబెట్టారు. చిరంజీవి అభిమాను సంఘం వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు రాష్ట్ర స్థాయి పదవికి మీకు కనిపించలేదా పవన్ కళ్యాణ్ గారు? ఏ మొహం పెట్టుకొని రేపు ఈ జిల్లాకి రాబోతున్నారో, అది కూడా చంద్రబాబు నాయుడు లాంటి దుష్ట శక్తితో మీరు ఎందుకు ప్రచారానికి రాబోతున్నారో తెలియచేయాలి. మీ పార్టీలో కూడా అతి తక్కువ సీట్లు తీసుకొని మీ పార్టీ యొక్క విజ్ఞత, అసలు మీ విజ్ఞతనే కోల్పోయారని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం. కరోనాలో జిల్లా గుర్తు రాలేదు, జిల్లా జెండా మోసిన వాళ్ళు గుర్తు రాలేదు. ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడికి మీకు ఓటు అడిగే హక్కే లేదని చెప్పి మేము తెలియచేస్తూ ఉన్నాం. అయ్యా చంద్రబాబు, మా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఈ జిల్లాలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు ఓటు అడిగే హక్కు మా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందని మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలోని పేద వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మ్యాన్ ఆఫ్ the కమ్యూనిస్ట్గా, man of the సోషలిస్ట్గా, man of the హ్యూమనిస్ట్గా పిలుచుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలోని పేద వర్గాలన్నీ కూడా. మరి నీ పేరు చెప్తే కూడా కొంతమంది నిన్ను కూడా తలుచుకుంటూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియోని చూపిస్తాను, నిన్ను ఏ రకంగా తలుచుకుంటూ ఉన్నారు అనేది.
ఇదొక పక్క అయితే ఒక పక్క 9 ఫోన్లు, ఒక పక్క బెదిరింపులు. ఆ కాలంలో మానవ రక్తం మరిగిన వాడా నారా చంద్రబాబు, మరిగిన వాడా నారా చంద్రబాబు, నువ్వు మారు వేషముల నయీముగా నివే నారా చంద్రబాబు. ఆ నాగరాజు గడు నయీముగాడు నారా చంద్రబాబు, నువ్వు తయారు చేసిన తల్వార్లేరా నారా చంద్రబాబు. మానవ మారు వేషముల.
అంటే నయీం గారిని ఆ రోజు నువ్వు తల్వార్ లెక్క వాడుకున్న విషయాన్ని ఉద్యమ బిడ్డలైనటువంటి గద్దరన్న నివాళి సభలో కూడా, ఈ మధ్య జరిగినటువంటి నివాళి సభలో కూడా పచ్చి రక్తంగానే ఉంది నువ్వు చేసినటువంటి దాష్టికాలు అనని ఈ సందర్భంగా వెంకన్న చేసిన నాట్యం, వాళ్ళకు రగులుతున్న బ్లడ్ ఎంత రగులుతూ ఉంటే ఈ రోజుకి కూడా నీ పేరు చెప్పగానే, నీ పేరు ఎత్తగానే వాళ్ళల్లో రక్తం ఎలా మరుగుతుందో ఒకసారి చంద్రబాబు నాయుడు నువ్వెలాంటి నీచుడవో, ఉద్యమకారుల్ని ఎంత అణిచివేశావో తెలియపరుస్తూ ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీరు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు ఉందని చెప్తూ ఉన్నాం. మీరు చంద్రబాబు నాయుడిని పక్కన పెట్టుకొని ఓటు ఎలా అడుగుతారో చెప్పాలి. కారంచేడు ఉద్యమం గురించి అడిగి చెప్తారా? కారంచేడులో జరిగిన ఊచకోతలు ఎలా జరిగాయో చంద్రబాబు నాయుడిని అడిగి చెప్తారా? లేదు అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు కారంచేడు ఉద్యమ నేత కత్తి పద్మారావు అన్న గారికి వైఎస్ఆర్ అవార్డుని ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, కారంచేడు ఉద్యమ నేత అయినటువంటి ఒక దళిత బిడ్డ అయినటువంటి కత్తి పద్మారావు అన్న గారికి వైఎస్ఆర్ అచీవ్మెంట్ అవార్డునిచ్చి సత్కరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు ఉంది. ఆ రోజు అవార్డు ఇచ్చే రోజు ఒకసారి మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నా, కత్తి పద్మారావు అన్న వీల్ చైర్లో రావడం జరిగింది. అవార్డు అందుకున్నాక కుర్చీలో